డియర్ ఫ్రెండ్స్, మహాభారతంలో ఉన్నటువంటి ప్రముఖ పాత్రలలో దుర్వాసుడు కూడా ఒకటి. దుర్వాసుడు అంటే మామూలుగా అందరికీ సినిమాల్లో చూసిన క్యారెక్టర్ వరకు అయితే కొంతమందికి తెలుసు, కొంతమందికి పురాణాల్లో క్యారెక్టర్ కూడా తెలుసు. ఈ దుర్వాసుడు హిందూ పురాణాలలో అత్రి మహర్షి అనసూయల యొక్క పుత్రుడు. ఇతడు చాలా ముక్కోపి, ఈ విషయం అందరికీ తెలుసు. అలా కోపం తెప్పించిన వారిని శపిస్తాడు. అందువల్ల అతను ఎక్కడికి వెళ్ళినా అందరూ అతనిని విపరీతమైన భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అతని కోపానికి గురైన వారిలో అభిజ్ఞాన శాకుంతలంలో వచ్చే పాత్ర శకుంతల కూడా ఒకటి. ఈ వీడియోని వివరంగా లార్జ్ వీడియోలో చేస్తాను. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను.